మంచిగా ఊరినాక కుమ్ముడే కుమ్ముడు, సూపర్గా ఉంటుంది. అమ్మో అమ్మో వీడియో ఉంది, మనం పాటలు పాడుతున్నాం. ఇంకా మమ్మీ అయితే దిష్టి తీసేస్తుంది, అగో నాలాంటి వాళ్ళు దరిద్రులు ఉంటారని మా మమ్మీ నవ్వుతాంది యాక్చువల్లీ. కానీ మా మమ్మీ కొంచెం రుచి బాగుంటుంది, అందరిలాగా చేస్తే ఏం బాగుంటుంది, మనం కూడా డిఫరెంట్గా చేస్తేనే కదా టేస్ట్ తెలిసేది అని దోరగా వేయించింది. ఇదో మెంతుల పొడి దోరగా వేయించింది నువ్వులు.
మెంతల పొడి,
మళ్ళీ మీరు నల్లగా వేయించుకొని మళ్ళీ నా మీదకి వచ్చారు అదే కదా.
పసుపు,
పసుపు,
ఉప్పు
ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోవాలా, ఎక్కువ ఎక్కువ వేసుకోకండి. ఇంకా కలుపుతాం, కలపడం మొదలుపెట్టు. జై హనుమాన్. చాలా బాగుంటుంది. నార్మల్ ఊరగాయ కూడా ఉంది మన ఛానల్లో వీడియో చూడండి. మా మమ్మీ కొంచెం అందరిలాగా కాదు, అంటే అందరిలాగే కానీ కొంచెం యూనిక్గా చేస్తుంది. ఏ వంట అయినా సరే అందరు వేసే ఉప్పే, అందరు వేసే పప్పే, అందరు వేసే కారమే, కానీ ఎప్పుడు వేయాలా ఎట్లా వేయాలా దాన్ని బట్టే ఉంటుందన్నమాట టేస్ట్. సో ఇది పెరుగన్నంలోకి నంజుకొని తింటే అద్దిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు కూడా మొత్తం వేసిన తర్వాత నూనె పోసినాక మనము దీంట్లోకి అన్నం వే కల్పించుకొని టేస్ట్ చేద్దాము. చాలాసేపు కలపాలా. పాప మా మమ్మీ ఎండాకాలమా వానకాలమా అని ఏం చూడదు, మేము మంచిగా తినాలా మంచిగా ఉండాలని అయితే బాగా చేస్తుంది కష్టపడి. కలుపుతా అంటే వాసన వస్తుంది, ఏదో పిండి వంట చేసిన ఫీలింగ్ వస్తుంది. లిటరలీ అన్ని పచ్చివి గాయస్, చాలా బాగుంది అసలు. ఏమంటే నువ్వు లైట్గా వేయించింది దూరగా, చాలా మంది వేయించారు అట్లే వేస్తుంటారు పొడిని, కానీ ఇట్లా చేయండి ఒకసారి వేయించి, ఇదే ట్విస్ట్ అనమాట మన మన ఆవకాయలో, సారీ మన ఉప్పావలో. ఉప్పావ ఆవకాయ ఏదైనా ఓకే, నువ్వులతో ఆవకాయ, అది కూడా నువ్వుల్ని వేయించండి లైట్గా దూరగా, అప్పుడు దాని టేస్ట్ డబల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఆయిల్ పోస్తున్నాను, చెయ్యి కాలేని
వేరు పోసి పోయి రెండు మూడు గిన్నెలు లేకుంటే ఎత్తి పోసుకోవాలా నేనే.
వద్దొద్దులే. ఇగో చూడండి ఆయిల్ని పోసుకోవాలా, చూసుకొని పోసుకోండి. ఆయిల్ కూడా చాలామంది పచ్చిది పోసుకుంటారు, కానీ పచ్చిది పోసుకుంటే మోషన్స్ అవుతాయి, ప్లస్ లేట్గా అది ఊరుతుంది. కొంచెం వెచ్చగా చేసుకోండి, అంటే లైట్గా కాగబెట్టుకొని వేసుకోండి. అబ్బా ఈ ఆయిల్ చూడండి, ఈ ఆయిల్ టెంప్టింగ్ అసలు ఆవకాయ అదిరిపోయింది, అది కూడా నువ్వులతో అన్నమాట. కలుపు మమ్మీ, నువ్వులతో నువ్వుల్ని లైట్గా వేయించి అబ్బా పెరుగన్నంలోకి నంజుకొని తింటా అంటే అదిరిపోతుంది. నార్మల్గా నువ్వుల పిండే మధురంగా ఉంటుంది అనమాట ఏదైనా లడ్డు అట్లా చేసినా. ఇంకా అందులోనే ఇట్లా మామిడికాయ కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి అంతే, మీరు ఇంకా లైఫ్లో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడే నోరు ఊరుతుంది నాకైతే, నీళ్ళు వస్తున్నాయి నోట్లో నుంచి.
ఆహా, ఆ నువ్వుల పిండి, అక్కడక్కడ మెంతులు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా అమ్మ చేయి పడిందంటే అది అద్భుతమే. నిజంగా నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, కానీ దిష్టి తగులుతుంది కాబట్టి కంట్రోల్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉప్పావా పెరుగన్నంలోకి నంచుకొని తింటారు, వేడి వేడి అన్నంలో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. అది మొత్తం కారం కారం ఉంటుంది, ఇది కారం వేసేది లేదు. ఇది చాలా బాగుంటుంది. చాలా మంది చేసుకుంటా అంటారు, కానీ చాలా మందికి తెలియదు అనమాట. మామూలుగా అందరు ఊరగాయ అంటే అదొకటే వేసుకుంటారు, మామిడికాయ ఇది ఆవకాయ.
హ్మ్.
కానీ ఇది వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి చేది మమ్మీ. అబ్బా, ఒకసారి ఆడియన్స్కి దగ్గర నుంచి చూపిస్తాను, చూడండి అయ్యా, చూడండి, మీరే చూడండి ఈ అద్భుతాన్ని. నువ్వుల పిండితో ఊరగాయి, అదే చాలా మంది ఉప్పావా అని కూడా అంటారు, కానీ మమ్మీ నువ్వులు కొంచెం లైట్గా దోరగా వేయించి చేసింది. అదేంటో నార్మల్గా ఇంకెప్పుడు ఊరగాయ అన్నం తిన్నా ఏం స్పెషల్ అనిపిదు, కానీ కానీ ఇలా కొత్త ఊరగాయ వేసినప్పుడు తింటే ఆ టేస్టే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకో మరి అది తెలియదు, మా అమ్మ చెయ్యో ఏమో కానీ. అయితే ఈసారి నుంచి ఊరగాయ తిన్నప్పుడల్లా మా అమ్మతో కల్పించుకొని తినాలా. అసలు
తట్టుకోలేవా?
అవును, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. గైస్ మీరు ఖచ్చితంగా చేసుకోండి ఇది, నాకు తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోండి, అంటే నన్ను నమ్మేవాళ్ళు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. కానీ మా అమ్మ చెప్పినట్టే చేసుకోండి. నీళ్లు మింగుతానా నేనైతే చూస్తా అంటే. ఇగో చూడండి, ఉప్పావతో ఆవకాయ అన్నమాట. ఇది పెరుగన్నంలోకైనా వేడి వేడి అన్నంలోకైనా ఎలా అయినా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంత గుచ్చి గుచ్చి చెప్తానంటే పక్కా అంత బాగుంటుంది అనమాట. Hello, welcome to my channel. మేము మొన్న మామిడికాయ ఊరగాయ చేసినాం కదా, చాలా మంది ఉప్పావ కూడా ఏమంటున్నారు అంటే నువ్వులతో నువ్వుల పొడితో వేసేది కారం లేకోకుండా పెరుగన్నంలోకి నంజుకోవడానికి. దానికోసం అయితే ఒక హాఫ్ కేజీ నువ్వులు అలాగే ఒక ఐదు మామిడికాయలు అయితే తీసుకున్నాము. యాక్చువల్లీ బయట మామూలుగా కొట్టించుకొని వస్తాము, కానీ ఇది చిన్న మామిడికాయ ఊరగాయ అనేసి, అంటే తక్కువ క్వాంటిటీ అని మేమే మ్యాంగోస్ తెచ్చి చూడండి కత్తితో మమ్మీ అయితే కొడుతుంది. కాకపోతే మేము అంత ప్రొఫెషనల్స్ కాదు కొట్టడంలో, సో కాబట్టి ముక్కలన్నీ చేసినాక చూపిస్తాను మీకు. కావాల్సిన పదార్థాలు అయితే సేమ్, కాకపోతే లైట్గా మెంతులు, నువ్వులు, మామిడికాయలు, ఆయిల్, ఉప్పు అన్నమాట. సో ప్రాసెస్ అంతా ఏమేం చేస్తామో నెక్స్ట్ చూపిస్తాను. ఇప్పుడైతే మా మమ్మీకి కొంచెం హెల్ప్ చేయాలా మామిడికాయలు దంచడంలో, సారీ ముక్కలు చేయడంలో, ఓకేనా? చేసేసి చూపిస్తా. చూడండి మామిడికాయ అయితే కొడుతున్నాము. మా ఇంట్లో అయితే ఈ కత్తి ఉంది, మేమైతే దీంతో కొట్టించుకున్నాము. బట్ నా సజెషన్ అయితే బయట కొట్టించుకొచ్చుకోండి ప్రొఫెషనల్స్తో, అంటే వాళ్ళు బాగా కొట్టేస్తారు పర్ఫెక్ట్గా ముక్క.
ఇప్పుడు నేను అనుకో ఇద్దరు చూడండి ఇట్లాంటిదంతా వేస్ట్ చేస్తాను. మా మమ్మీ ఇంక తిడుతుంది, ఇంక అయినా పాపం సర్లేని వదిలేసింది. సో కాబట్టి మీరు బయట కొట్టించుకొచ్చుకునేదే బెస్ట్. మా ముక్కలు చూడండి ఎంత బాగా పెద్ద పెద్దగా అయితే కోస్తుంది మమ్మీ. సో ఇవన్నీ కోసేసి క్లీన్ చేసి తర్వాత క్లీన్గా ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనా? అలా కొలుచుకోవాలన్నమాట.
నాలుగు, నాలుగు,
ఎన్ని మామిడికాయలు ఉంటే అన్ని మామిడికాయలు కొలుచుకొని దాని కొలతతో వేసుకోవాలి.
ఐదు.
చూడండి ఇలా ముక్కలనైతే మేమే కొట్టుకున్నాము ఇలా నీట్గా. ప్లీజ్ మీరు బయట కొట్టుకోండి. ఇన్నైతే అయినాయి ముక్కలు. సో దానిలోకి నువ్వులు, అలాగే నువ్వులు కొలుచుకోవాలన్నమాట.
నాలుగు దాంట్లకు ఒక గలాసు, ఆరు ఐదు దాంట్లకి మెత్త చాలు.
చూడండి ఇట్లా నువ్వుల్ని లైట్గా వేయించుకోవాలా, అప్పుడు టేస్టీగా ఉంటుంది బాగా కదమ్మా ఊరగాయ. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇవి మరీ ఎక్కువ వేయించుకోకూడదు, దోరగా వేయించుకోవాలి. అలాగే మెంతులు పచ్చివే వేసుకోవాలంట మిక్సీకి, ఇవేం వేయించుకోవాల్సిన అవసరం లేదు.
అట్లే కూడా వేయించుకోవచ్చు, అట్లే కూడా వేసుకోవచ్చు. అవి ఏమంటే బాగా గ్రేవీలో బాగా కలుగుతుందని
అంటే జస్ట్ ఇట్లా మెంతులు మెంతులే కూడా వేసేసుకోవచ్చంట. కానీ మా మమ్మీ మిక్సీ పడుతుంది అంటే పొడిలాగా. ఇప్పుడైతే దోరగా వేయించుకుంటున్నాం. మేము తీసుకున్న మామిడికాయలకైతే ఈ కొలతలో తీసుకున్నాం నువ్వులు. మీరు మీ సై మీరు తీసుకున్న దాన్ని బట్టి తీసుకోండి. సో ఇవైతే దోరగా వే వేయించి ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలా. మామిడికాయలు అయితే ఇంత మాత్రం ముక్క చేసి పెట్టుకున్నాము. మీరు అనుకోద్దండి ఇట్లున్నాయి అని, మేమే కొట్టుకున్నాము. మీరు బయట కొట్టించుకొచ్చుకోండి ప్లీజ్. మళ్ళీ మళ్ళీ చెప్తాను. చిన్న మావి కొన్నే కదా, మేము జస్ట్ కొన్ని రోజులకి కొంచెం కొన్ని రోజులు కొంచెం వేసుకుంటాం అనమాట. నువ్వులనైతే లైట్గా దోరగా వేయించినాము. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకోవాల. మన ఉప్పావకైతే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఉప్పు, మెంతుల పొడి, మామిడికాయలు, నువ్వులు వేయించి పెట్టుకున్నాము. అలాగే పసుపు వేసుకోవడానికి పసుపు, ఆయిల్ అన్నమాట. సో ఇవన్నీ కావాలా. సో ఇంక ఇప్పుడైతే నీట్గా కలిపేసుకుందాము. రండి కలిపేసుకుందాం, వచ్చేసేయండి. మామిడికాయలు అయితే ఫస్ట్ తీసుకోవాలా, ఇందులోకి ఉప్పు వేసుకోవాలా. పసుపు కదా ఫస్ట్, సో ఫస్ట్ పసుపు వేసుకోవాలంట.
ఫస్ట్ ఇది వేస్తా.
అవి ఇవి అదో చూడండి, వేయించినాం మేము లైట్గా. మీరు కావాలంటే అట్లా పచ్చిది వేసేసుకోవచ్చు, కానీ మా మమ్మీ కొంచెం రుచి బాగుంటుంది, అందరిలాగా చేస్తే ఏం బాగుంటుంది, మనం కూడా డిఫరెంట్గా చేస్తేనే కదా టేస్ట్ తెలిసేది అని దోరగా వేయించింది. ఇదో మెంతుల పొడి దోరగా వేయించింది నువ్వులు.
మెంతల పొడి,
మళ్ళీ మీరు నల్లగా వేయించుకొని మళ్ళీ నా మీదకి వచ్చారు అదే కదా.
పసుపు,
పసుపు,
ఉప్పు.
ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోవాలా, ఎక్కువ ఎక్కువ వేసుకోకండి. ఇంకా కలుపుతాం, కలపడం మొదలుపెట్టు. జై హనుమాన్. చాలా బాగుంటుంది. నార్మల్ ఊరగాయ కూడా ఉంది మన ఛానల్లో వీడియో చూడండి. మా మమ్మీ కొంచెం అందరిలాగా కాదు, అంటే అందరిలాగే కానీ కొంచెం యూనిక్గా చేస్తుంది. ఏ వంట అయినా సరే అందరు వేసే ఉప్పే, అందరు వేసే పప్పే, అందరు వేసే కారమే, కానీ ఎప్పుడు వేయాలా ఎట్లా వేయాలా దాన్ని బట్టే ఉంటుందన్నమాట టేస్ట్. సో ఇది పెరుగన్నంలోకి నంజుకొని తింటే అద్దిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు కూడా మొత్తం వేసిన తర్వాత నూనె పోసినాక మనము దీంట్లోకి అన్నం వే కల్పించుకొని టేస్ట్ చేద్దాము. సో చూడండి మమ్మీ అయితే అసలు ఆ ముక్కలు చూడండి ఎంత బాగా పట్టుకుంటుందో. చాలాసేపు కలపాల దీన్ని, అంత ఈజీ ఏం కాదు కదా మమ్మీ, చాలాసేపు కలపాల. పాప మా మమ్మీ ఎండాకాలమా వానకాలమా అని ఏం చూడదు, మేము మంచిగా తినాలా మంచిగా ఉండాలని అయితే బాగా చేస్తుంది కష్టపడి. కలుపుతా అంటే వాసన వస్తుంది, ఏదో పిండి వంట చేసిన ఫీలింగ్ వస్తుంది. లిటరలీ అన్ని పచ్చివే గైస్, చాలా బాగుంది అసలు. ఏమంటే నువ్వు లైట్గా వేయించింది దూరగా, చాలా మంది వేయించారు అట్లే వేస్తుంటారు పొడిని, కానీ ఇట్లా చేయండి ఒకసారి వేయించి, ఇదే ట్విస్ట్ అనమాట మన మన ఆవకాయలో, సారీ మన ఉప్పావలో. ఉప్పావ ఆవకాయ ఏదైనా ఓకే, నువ్వులతో ఆవకాయ, అది కూడా నువ్వుల్ని వేయించండి లైట్గా దూరగా, అప్పుడు దాని టేస్ట్ డబల్ అవుతుంది, చాలా బాగుంటుంది. సో ఇంక ఇప్పుడు మమ్మీ దీన్ని నీట్గా కలిపేస్తుంది. కలిపేసిన తర్వాత నెక్స్ట్ ఆయిల్ పోసుకునేది చూపిస్తాను.
పొయ్యి
పోసేలా?
రోరంత రోరు
ఓకే, కొంచెం ఆయిల్ పోయాలంట నేను.
నేను ఏం తీసుకో సన్నది తీసుకుంటా అది దద్దది పూర్తి కొన కంఠంలో పట్టు కంఠం పోయి ఏం కాదు
ఇదో చూడండి ఆయిల్ పోస్తున్నాను, చెయ్యి కాలేని
లేదు పోసే పోయి రెండు మూడు గిన్నెలు లేకుంటే ఎత్తి పోసుకోవాలా నేనే.
వద్దొద్దులే. ఇగో చూడండి ఆయిల్ని పోసుకోవాలా, చూసుకొని పోసుకోండి. ఆయిల్ కూడా చాలామంది పచ్చిది పోసుకుంటారు, కానీ పచ్చిది పోసుకుంటే మోషన్స్ అవుతాయి, ప్లస్ లేట్గా అది ఊరుతుంది. కొంచెం వెచ్చగా చేసుకోండి, అంటే లైట్గా కాగబెట్టుకొని వేసుకోండి. సో ఇట్లా గంటతో చాలాసేపు వేయలేను కాబట్టి టోటల్ దాన్నే ఎత్తి వేస్తాను. సో మీరు అంతవరకు హోల్డ్లో ఉండండి.
అబ్బా ఈ ఆయిల్ చూడండి, ఈ ఆయిల్ టెంప్టింగ్ అసలు ఆవకాయ అదిరిపోయింది. అది కూడా నువ్వులతో అన్నమాట. కలుపు మమ్మీ, నువ్వులతో నువ్వుల్ని లైట్గా వేయించి అబ్బా పెరుగన్నంలోకి నంజుకొని తింటా అంటే అదిరిపోతుంది. నార్మల్గా నువ్వుల పిండే మధురంగా ఉంటుంది అనమాట ఏదైనా లడ్డు అట్లా చేసినా. ఇంకా అందులోనే ఇట్లా మామిడికాయ కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి అంతే, మీరు ఇంకా లైఫ్లో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. సూపర్గా ఉందన్నమాట. అది కూడా మా మమ్మీ కొన్ని మంచి మంచి బేసిక్ స్టెప్సే. ఇప్పుడు చా జనరల్గా అందరు నువ్వుల్ని నార్మల్గా వేసేస్తారు, మా మమ్మీ వేయించేసింది. ఆయిల్ని కూడా లైట్గా వేడి చేసి వేసింది. అబ్బబ్బబ్బబ్బా ఊరిన తర్వాత ఉంటుంది. ఇప్పుడే నోరు ఊరుతుంది నాకైతే, నీళ్ళు వస్తున్నాయి నోట్లో నుంచి. ఆహా ఆ నువ్వుల పిండి, అక్కడక్కడ మెంతులు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా అమ్మ చేయి పడిందంటే అది అద్భుతమే. నిజంగా నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, కానీ దిష్టి తగులుతుంది కాబట్టి కంట్రోల్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉప్పావా పెరుగన్నంలోకి నంజుకొని తింటారు, వేడి వేడి అన్నంలో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. అది మొత్తం కారం కారం ఉంటుంది, ఇది కారం వేసేది లేదు. ఇది చాలా బాగుంటుంది. చాలా మంది చేసుకుంటా అంటారు, కానీ చాలా మందికి తెలియదు అనమాట. మామూలుగా అందరు ఊరగాయ అంటే అదొకటే వేసుకుంటుంటారు, మామిడికాయ ఇది ఆవకాయ. కానీ ఇది వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి చేది మమ్మీ. అబ్బా ఒకసారి ఆడియన్స్కి దగ్గర నుంచి చూపిస్తాను, చూడండి అయ్యా, చూడండి, మీరే చూడండి ఈ అద్భుతాన్ని. నువ్వుల పిండితో ఊరగాయ, అదే చాలా మంది ఉప్పావా అని కూడా అంటారు, కానీ మమ్మీ నువ్వులు కొంచెం లైట్గా దోరగా వేయించి చేసింది. ఇగో చూడండి, ఎప్పుడైనా ఆవకాయ స్టోర్ చేసుకునేటప్పుడు కింద లైట్గా ఉప్పు వేసుకోవాలా. చాలా మంది వేసుకుంటారు, చాలా వరకు వేసుకుంటారు, కానీ మా మమ్మీ లైట్గా వేసుకుంది. సో ఉప్పు వేసుకొని దీంట్లో అయితే స్టోర్ చేసుకొని ఊరినాక తినేసేయాలన్నమాట. జై శ్రీరామ్. చూడండి ఎంత టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ ఉప్పావ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, అదిరిపోతుంది అంతే టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, భలే ఉంటుంది. అబ్బా సో ఇంక ఇది మంచిగా ఊరినాక కుమ్ముడే కుమ్ముడు, సూపర్గా ఉంటుంది. అమ్మో అమ్మో వీడియో ఉంది, మనం పాటలు పాడుతున్నాం. సో చూసినారు కదా, మంచిగా ప్రతి స్టెప్పు చూపించినాను. ఉప్పావ నువ్వుల పొడితో మామిడికాయ ఊరగాయ అన్నమాట. ఇంకా మమ్మీ అయితే దిష్టి తీసేస్తుంది, అగో నాలాంటి వాళ్ళు దరిద్రులు ఉంటారని మా మమ్మీ నవ్వుతాను యాక్చువల్లీ. అంత అమ్మోళ్ళు ఎందుకో పిల్లల్ని తిడితే గొడవ పడడానికి రారు, తిట్టడానికి వస్తారనమాట. సో చూడండి ఫైనలీ మన ఉప్పావ అయితే రెడీ అయిపోయింది. కొంచెం చేయి తీస్తారా మమ్మీ?
ఉప్పావ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా ఇది ఊరిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది చేసుకోవాలా అంటే మా అమ్మ చెప్పినట్టు చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ ఊరగాయని తగ్గించి ఈ ఊరగాయని ఎక్కువ చేసుకుంటారు. సో ఇంకా ఫైనల్లీ అయితే మనం దీన్ని నీట్గా పక్కకి ఎత్తి పెట్టేసి ఇప్పుడు మన పంచాయతీ పెట్టుకుందాము.
పెట్టకు.
సో ఈ ప్లేట్లో రైస్ వేసుకొని, ఆల్రెడీ తెచ్చుకున్న రైస్ అనమాట మమ్మీతో, రైస్ వేసుకొని ఒక ముద్ద పెట్టించుకొని తింటే అదిరిపోతుంది. మనం దూర నువ్వుల పొడి వేసినాం కదా, మధురంగా ఉంటుంది అనమాట తినేటప్పుడు, చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటో నార్మల్గా ఇంకెప్పుడు ఊరగాయ అన్నం తిన్నా ఏం స్పెషల్ అనిపిదు, కానీ కానీ ఇలా కొత్త ఊరగాయ వేసినప్పుడు తింటే ఆ టేస్టే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకో మరి అది తెలియదు, మా అమ్మ చెయ్యో ఏమో కానీ. అయితే ఈసారి నుంచి ఊరగాయ తిన్నప్పుడల్లా మా అమ్మతో కల్పించుకొని తినాలా, అలానే కాదు కానీ చాలా బాగుంటుంది ఎందుకో అసలు.
తట్టుకోలేవా?
అవును, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
<laughs>
గైస్ మీరు ఖచ్చితంగా చేసుకోండి ఇది, నాకు తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోండి, అంటే నన్ను నమ్మేవాళ్ళు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. కానీ మా అమ్మ చెప్పినట్టే చేసుకోండి. నీళ్లు మింగుతానా నేనైతే చూస్తా అంటే. ఇగో చూడండి, ఉప్పావతో ఆవకాయ అన్నమాట. ఇది పెరుగన్నంలోకైనా వేడి వేడి అన్నంలోకైనా ఎలా అయినా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంత గుచ్చి గుచ్చి చెప్తానంటే పక్కా అంత బాగుంటుంది అనమాట. ఇంకా కొత్తగా పెట్టిన ఉప్పావ ఊరగాయతో ఎంజాయ్ చేసేస్తున్నాను నువ్వుల పొడి టేస్ట్తో. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. Thanks for watching. Bye bye.